Welcome to Meera Vihari channel. ఈరోజు మనం ప్రతిరోజు మాట్లాడుకునే దానికంటే అతి ముఖ్యమైనటువంటి దాని గురించే ఈరోజు మాట్లాడుకుందాం. ప్రతిరోజు వజ్రాల వేట వీడియోస్ చేసి చేసి నాకు కూడా బోరు కొట్టేసింది. సో జస్ట్ ఫర్ చేంజ్, మన బ్రతుకులు మారాలన్నా ఒక మంచి అవకాశం ప్రతి ఐదు సంవత్సరాల తర్వాత ఒక్కసారి వస్తుంది. అది అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. దాని గురించి ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా సువర్ణ అవకాశం. మన రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఒక్కరికి కూడా ఒక సాయుధం లాంటిది, ఒక సాధనం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఓటు గురించి. అవును, ఈరోజు మనం ఓటు గురించే మాట్లాడుకుందాం. ఎంత పనున్నా పక్కన పెట్టండి, ఇంకొక పది రోజులు పోతే ఆ ఓటింగ్ టైం కూడా రాబోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి, మనం ఓటు ఎందుకు వేయాలి అని. మనం ఓటు ఎందుకు వేయాలి అంటే మన రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే మన జిల్లా అభివృద్ధి కోసం, అలాగే మన గ్రామ అభివృద్ధి కోసం, మన మండల అభివృద్ధి కోసం. ఇది తెలిసిన ప్రతి పౌరుడు కూడా ఒక గొప్ప దేశభక్తి కలిగిన పౌరుడే అవుతాడు. మన ఓటుని ఎప్పుడు కూడా మురగనీయకూడదు, అంటే వేయకుండా ఉండకూడదు. ఓటు వేసి మన అభిప్రాయాన్ని తెలియచేయాలి. చూడండి, చాలామంది జాబ్ చేస్తూ వేరే వేరే ఊర్లలో ఉంటారు, వేరే వేరే సిటీస్లో ఉంటారు. వారందరూ కూడా ఈ ఎలక్షన్ టయానికి వచ్చి వారి ఓటుని సద్వినియోగపరుచుకుంటే అది ఎంతో మంచిది. పెట్టుకొని మనమందరం కూడా ఓట్ కోసం ఖచ్చితంగా ఆ రోజు ఎంత పనున్నా సరే పక్కన పెట్టేసి ఖచ్చితంగా ఓట్లో పార్టిసిపేట్ చేయాలి. చూడండి, ఎవరికి ఓటేస్తారు అనేది అది మన మనస్సు మనోగతానికి చెందింది. ఒకరి అభిప్రాయాన్ని మనం ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయం. మన మనస్సుకు అనుకుంటేనే అది మంచి జరుగుతుంది అనుకుంటేనే ఆ ఓటుని ఫలానా అని మనం చెప్పకుండా మన మనసు అభిప్రాయాన్ని బ్యాలెట్ బాక్స్లో మాత్రమే నిక్షిప్తం చేస్తాం. నేను చెప్పింది అవునో కాదో, నిజమైతే ఒక కామెంట్ చేయండి, కాదు అయితే కాదు అని చెప్పండి. చూడండి, ప్రతి పౌరుడికి ఒక బాధ్యత అని ఉండాలి, సమాజం పట్ల గౌరవం ఉండాలి, సమాజం పట్ల ప్రేమాభిమానాలు ఉండాలి, అలాగే ఓటు పట్ల మనం గౌరవంతో మెలగాలి. ఓటు అనేది ఒక్కరోజు ఒక ఛాన్స్, ఆ ఛాన్స్ని మనం సద్వినియోగపరచుకోవాలి. మనం కంపెనీలో చేయొచ్చు, మరి వేరే వేరే జాబ్స్ చేయొచ్చు. కంపెనీస్ మనకు ఒక టూ డేస్ లీవ్స్ ఇస్తున్నాయంటే అది ఓటుని సక్రమంగా మనం వేసి ఆ ఓటు హక్కుని వినియోగించుకొని ఒక దేశభక్తి కలిగినటువంటి పౌరుల్లాగా మారాలనే ఉద్దేశంతో మన కంపెనీస్ అన్నీ కూడా మనకి సెలవులు ఇస్తూ ఉంటాయి.
మిత్రులారా, నేను చెప్పేది ఒక్కటే, మనం ఓటుని నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మన ఐదేళ్ల తలరాతని మార్చుకోవాలంటే ఒక ఆయుధం ఏదైతే ఉందో అది ఓటే. ఆ ఆయుధాన్ని మనం సక్రమంగా వినియోగించుకుంటే ఖచ్చితంగా మనకి ఆ ఐదు సంవత్సరాలు కూడా మంచి జరుగుతుంది. అలాగే మన రాష్ట్రాభివృద్ధిలో మన ఎంతో పాత్రని మనం పోషించినట్లు ఉంటుంది. చూడండి, ఎవరు ఏది తోస్తే అది. ఎంతోమంది ఎన్నో రాష్ట్ర పార్టీలు ఉంటాయి, ఎన్నో పార్టీలు ఎన్నో హామీలు ఇస్తూ ఉంటాయి. అవన్నీ ఆలోచించుకుంటూ కూర్చుంటారు ఓటర్స్. కానీ ఎవరైతే అసలైన పని చేసి అసలు అయిన పని చేసి అసలైన హామీలను నెరవేర్చి ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో అలాంటి నాయకుల్ని ఎంచుకుంటారు. అది వాళ్ళ మనోగతం, వాళ్ళ యొక్క విచక్షణకి వదిలేయాలి. నా విచక్షణ నా ఇష్టం. కాబట్టి ఈ వారం రోజులు ఎలక్షన్ ప్రచారాలతో ఊదరకొట్టినా మిగతా మూడు రోజులు కూడా అన్నీ కూడా మూగబోతాయి. అర్థమైందా? డీజే బాక్సులు అన్నీ మూగపోతాయి, మైక్స్ అన్నీ మూగపోతాయి. ఆ త్రీ డేస్ ప్రశాంతంగా మనసు పెట్టి ఆలోచించుకొని ఓటరు తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. అది ప్రథమ కర్తవ్యం. దీని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు పెట్టి ఆలోచించండి. మన గ్రామం అభివృద్ధి చెందాలన్నా, మన మండలం అభివృద్ధి చెందాలన్నా, మన జిల్లా అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా నీ యొక్క ఓటే ఎంతో ప్రత్యేకమైనది. మీ ఓటు కోసం మీ గ్రామం, మీ మండలం, మీ జిల్లా, మీ రాష్ట్రం ఎదురుచూస్తుంది. ఇదంతా నేను చెప్పే చెప్పదలుచుకుంది ఒకటే ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నా సరే ఆ పదమూడో తారీఖు వచ్చి మన రాష్ట్రానికి, Andhrapradesh రాష్ట్రానికి మీ ఓటు హక్కు సద్వినియోగపరుచుకొని మన రాష్ట్రాభివృద్ధిలో పాల్పంచుకుంటారని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ శ్రేయోభిలాషిగా Meera Vihari vlogs signing out. Jai Hind. Vote for.